1971 మార్చి 5న విడుదలైందనమాట మన సూపర్ స్టార్ గారి సినిమా ప్రేమజీవులు. కొండ సుబ్బరామదాసు గారు అనబడు కేఎస్ఆర్ దాసు గారు తన రెగ్యులర్ బాణీకి భిన్నంగా సంజీవి ఫిలిమ్స్ మీద పాపం కాంతారావు గారు అప్పటికే హీరోగా ఫేడ్ అవుట్ అవుతున్న దశలో తన ఇమేజ్ని కొద్దిగా మార్చుకోవడానికి ట్రై చేసి దెబ్బతిన్నారు. అది బహుశా గుండెలు తీసిన మొనగాడు ఏదో ఒక సినిమా తీసినట్టున్నారు. అది పోవడంతో కృష్ణ గారు తన జోనర్లోకి ఎందుకు వెళ్ళారు అన్నట్లు ఆయన చెప్పినట్టు గుర్తు. ఒకసారి మీకు కావాలంటే ఇంకో సినిమా చేసి పెడతాను అన్నప్పుడు ఆ ప్రేమజీవులు, ఒక జేమ్స్ బాండు, ఒక జానపద వీరుడు, ఈ ఇద్దరు తమకి అచ్చిరాని జోనర్లోకి వచ్చి చేసిన సినిమా. బహుశా కాంతారావు గారి మానసిక స్థితి అప్పట్లో తాను ఒక ప్రేమ జీవిల్లో ఒక త్యాగపూరిత పాత్ర చేస్తే ఏఎన్ఆర్ గారికి ఎలాంటి ఇమేజ్ అయితే ఉందో తనకు కూడా అలాంటి ఒక ఇమేజ్ వస్తుందని భావించి ఉండొచ్చు. 1971 నాటికి రాజశ్రీ గారు హీరోయిన్. అయితే ఆమె బేబీ క్యారెక్టర్లో అంతగా అతకలేదని చెప్పొచ్చు. ఆమె అందచందాలని కేఎస్ఆర్ దాస్ గారు చక్కగా కెమెరాలో చిత్రీకరించారు. కానీ ప్రేక్షకులు ఆ ముదురు అందాలని ఆదరించే పరిస్థితిలో లేకపోయినట్టున్నారు. సూపర్ స్టార్ కృష్ణ గారు బాబు అంటే ఆ ఊరిలో ఉండే, ఆ పల్లెటూరులో ఉండే ఒక కచేరీ అనండి, లేకపోతే ఇంకేదన్నా ఇప్పటి సచివాలయం, మున్సిపల్ ఆఫీస్ లాంటి దాంట్లో ఒక సెక్రటరీ పోస్ట్కి వెళ్తారు. అక్కడ మన రాజబాబు గారు కామెడీ కోసమని ఆయన అసిస్టెంట్గా ఉంటారు. ఆ ఊరిలో ఉన్నటువంటి ముత్తయ్య కూతురు ఈ బేబీ, మన ధూళిపాళ్ళ గారి కూతురు. ఆ ధూళిపాళ్ళ గారికి సినిమా కష్టాల్లాగా కళ్ళు కనపడవు. ఇది ఇలాంటి ఒక వేదనాభరితమైన పేద జీవులు, ఇప్పుడు నా వెనక కనపడుతుంది బ్యాక్గ్రౌండ్, అలాంటి చిన్న చిన్న జీవులు ఉండే ఒక ప్రాంతంలో కాస్త కూస్తో సంపదలు కలిగినటువంటి బాబు ఈ బేబీని పెళ్లి చేసుకోవడానికి వచ్చే అడ్డంకులు ఏంటి, మధ్యలో ఈ ట్రయాంగిల్ లవ్ స్టోరీలో వన్ సైడ్ లవర్గా మన భీమన్నగా కాంతారావు గారు కనిపిస్తారు. కాంతారావు గారు రాజశ్రీ మీదే మనసు పెట్టుకుంటారు. అంతకుముందు సినిమాల్లో హీరోయిన్గా కూడా చేశారు కదా, దానివల్ల అనుకుంటా. అయితే ఆమె మాత్రం బేబీ బాబుని ప్రేమిస్తుంది, బాబు బేబీని ప్రేమిస్తాడు. కానీ బాబు ఇంట్లో ఒప్పుకోరు. ఈ మధ్యలో భీమన్నని పెళ్లి చేసుకోవటానికి బలవంతంగా ఒప్పించిన ముత్తయ్య అంటే ధూళిపాళ్ళ చనిపోతాడు. చర్చిలో ఈ పెళ్లి నాకు ఇష్టం లేదు అని మన రాజశ్రీ గారు చెప్పగానే హతాశుడై అవమానం పాలైనట్లుగా ఫీల్ అవుతూ కాంతారావు గారు నిలువెల్లా తపన పడుతూ ఆవేదన పడుతూ నెత్తి నోరు బాదుకుంటారు. ఇది వీళ్ళ క్యారెక్టర్లు. ఇలాంటి సినిమాని 71లో ఆదరించడానికి ప్రేక్షకులు సిద్ధంగా లేరు. ఎందుకంటే కృష్ణ గారు ఒక 18 సినిమాలు రిలీజ్ చేస్తే అందులో కనీసం ఒక 12 సినిమాలు యాక్షన్ ఓరియంటెడే అయ్యాయి.
అందుకే ఈ సినిమా ఎక్కడా నాకు తెలిసి 21 రోజులకు మించి ఆడి ఉండదు. అలా ప్రొడ్యూసర్గా సంజీవి ఫిలిమ్స్ మీద తీసినటువంటి మన కాంతారావు గారి ఆర్థిక స్థితిని తీవ్రంగా దెబ్బతీసిన సినిమాల్లో ఇది కూడా ఒకటి అంటారు. ఈ సినిమా పోయిన తర్వాతే కృష్ణ గారు ఇక తన సినిమాలలో ప్రతి సినిమాలో అంటే సొంతంగా తీసే సినిమాల్లో ఖచ్చితంగా కాంతారావు గారికి ఒక క్యారెక్టర్ ఇస్తాము అన్నారు. చివరిదాకా ఇచ్చారు. ఇది ఆయన ఆదుకున్న తీరు. సినిమాకు సంబంధించి ఎక్కడా ఏ లోపాలు ఉండవు, కానీ చివరికి క్లైమాక్స్లో కూడా కాంతారావు గారి క్యారెక్టర్ చనిపోవడము, లేదా గుడ్డితనానికి లోనై ఆయన ఏదైతే ఈ క్యారెక్టర్ మీద ఒక అంచనా పెట్టుకున్నాడో జాలి కలగడం అనేది, అది క్యారెక్టర్ మీద కాదు కదా సినిమా మీద కూడా జాలి కలగని రీతిలో పయనింపజేసి ఆ ఇద్దరి దంటని కలిపేస్తాడు. ఎవరు ఈ ప్రేమ జీవులు ఎవరయ్యా అంటే ముదురు రాజశ్రీ గారు, నవయౌవనంతో ఉరకలు వేసే కృష్ణ గారు. ఈ సినిమా గురించి ఇంతకు మించి ఎవరు విశ్లేషించి ఉండరు. పాటలు అంతంత మాత్రం, విజయకృష్ణమూర్తి గారి సంగీతం. కాకపోతే మొదటి సన్నివేశాలలో ఆ పల్లెటూరు వాతావరణాన్ని చక్కగా చూపించారు. అలానే క్లైమాక్స్ సన్నివేశంలో వర్షం పడుతూ ఉండే హీరో హీరోయిన్లు కలవడం అనేది ఒకటి. ఇక ఈ మధ్యలో సన్నివేశాల గురించి ఎంత తక్కువ చెప్పుకుంటే అంత మంచిది. కృష్ణ గారి కోసం మాత్రమే చూసి ఈ కెరీర్ బిగినింగ్లో చివరిలో ఆ రవాణాలు ఇవి చూసాం కదా మనం ఎలా ఉంటాయో క్యారెక్టర్స్. 71 అంటే దాదాపు 55 ఏళ్ళు అయింది సినిమా రిలీజ్ అయ్యి. ఇది ప్రేమజీవులకు సంబంధించిన విషయం. అయితే 71 నాటి కృష్ణ గారికి, 91 నాటి కృష్ణ గారికి అదే ఇమేజ్, అదే స్టార్డమ్. 93లో మరో 10 ఏళ్ళు నేను హీరోగా నటిస్తా అనే ఒక ఈ మన కట్టింగ్ శివరంజని తాలూకు ఫుల్ పోస్టర్ చూసిన తర్వాత అప్పట్లోనే ఆయన తన సినిమాల మీద ఎలా అంచనాలు వేసేవాళ్ళు, రమేష్ బాబు గారి కెరీరు, మహేష్ బాబు గారి కెరీరు ఎలా విశ్లేషించారు అనేది దాని గురించి ఇంకో వీడియోలో చెప్పుకున్నాం. బాయ్.